భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహమని. ఎప్పుడైతే ధర్మానికి ప్రమాదం ఏర్పడుతుందో, హిందూ మతానికి ఇబ్బంది కలిగేటట్లుగా పరిస్థితులు వస్తాయో, అప్పుడు భగవంతుడు భగవంతుడిలాగా వస్తే మనం చూడలేం. కలియుగం కాబట్టి ఆయన అలా రాలేడు కూడా. కాబట్టి ఆయన ఏం చేస్తాడట, తన భక్తులుగా కొంతమందిని పంపించి హిందూ మతాన్ని ఉద్ధరించండి అయ్యా అని కొంతమందిని పంపిస్తూ ఉంటారు. అలా పంపించినటువంటి వాళ్ళల్లో మహారాజ శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు ఒకరు. కాబట్టి భగవంతుడు తన యొక్క స్వరూపంగా తన యొక్క భక్తులుగా హిందూ మతాన్ని ఉద్ధరించమని వీరిని మనకు పంపించినట్లుగా చూడండి. ఈయన పేరు ఏమిటండి? శ్రీనివాసరావు గారు. అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పేరు. ఇందాక చెప్పుకున్న వెంకటేశ్వర స్వామి వారు ఎంత గొప్ప దైవమో అట్లాగా స్వామి వారి యొక్క అనుగ్రహంతో వీరు కూడా హిందూ మతాన్ని రాబోయే కాలంలో మరింత ఉద్ధరించాలని, ఆ హిందూ మతం వీరి ద్వారా కూడా మరింత అభివృద్ధిలోకి రావాలని మేము అందరం కూడా కోరుకుంటూ, స్వాములకి సుమారు రోజు ఒక ఐదు వందల మందికి, మూడు వందల మందికి, లేదా ఎంతమంది వస్తే అంతమందికి కూడా ప్రతినిత్యం అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేసి పెడుతున్నారటండి. మూడు వందల దగ్గర నుంచి అలా కూడా వస్తున్నారట వాళ్ళందరికీ కూడాను. ఆయన చేసే వాటిలో అనేది చాలా చిన్నది నిజం చెప్పాలంటే. కాబట్టి వారు ఇలాగే స్వాములందరికీ కూడా అలాగే హిందూ మతానికి మరింత అభివృద్ధి చేకూర్చాలని కోరుతూ వారిని ఆశీర్వదం చేస్తున్నాం.